నమస్కారం, MI NEWS కి స్వాగతం. పాత మొబైల్ ఫోన్లకు ప్లాస్టిక్ సామాన్లు ఇస్తామంటూ మీ ఊరి వీధుల్లోకి ఎవరైనా వస్తే తొందరపడి మీ ఇంట్లోని పాత మొబైల్ ఫోన్లను అమ్మేయకండి. ఇలా చేయటం వలన పీకల్లోతు చిక్కుల్లో పడతారని అధికారులు హెచ్చరిస్తున్నారు. సాధారణంగా ఇళ్లలో నిరుపయోగంగా పడి ఉన్న ఫోన్లను ఇచ్చేసి డబ్బులు గాని ప్లాస్టిక్ సామాన్లు కానీ కొందరు తీసుకుంటూ ఉంటారు. ఈ జాబితాలో మీరు ఉంటే వెంటనే అలర్ట్ అవ్వండి. ఎందుకంటే ఇలా తీసుకువెళ్లిన పాత మొబైల్స్ నేరుగా సైబర్ నేరగాళ్ల చేతుల్లోకి వెళ్లిపోతున్నాయి. ఆ నేరగాళ్లు ఈ మొబైల్ ఫోన్ల IEMI నెంబర్లు, మదర్ బోర్డులు, Software సేకరించి మరమ్మతులు చేస్తున్నారు. ఆ తర్వాత ఆ ఫోన్ల ద్వారా సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు. ఇలా వచ్చిన డబ్బుల నుంచి ఈ మొబైల్ ఫోన్లను సేకరించి తెచ్చిన వారికి కమిషన్ ఇచ్చి దందా కొనసాగిస్తున్నారు. ఇలా దేశవ్యాప్తంగా పలు చోట్ల ఈ దందా సాగుతుంది. తాజాగా తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పెదనల్లబెల్లి గ్రామ సెంటర్ వద్ద దుమ్ముగూడెం పోలీసులు అక్టోబర్ 8వ తేదీన వాహనాల తనిఖీ చేస్తుండగా నలుగురు వ్యక్తులు 4 బైక్లపై వచ్చారు. పోలీసుల్ని చూసి చూడగానే తత్తరపాటుతో వెంటనే వెనుదిరిగి వేగంగా పారిపోయేందుకు యత్నించారు. వారిని పోలీసులు వెంబడించగా బీహార్ రాష్ట్రానికి చెందిన అఖ్తర్ అలీ ఖాన్ అనే వ్యక్తి దొరికాడు. ఇలా దేశవ్యాప్తంగా పలు చోట్ల ఈ దందా సాగుతుంది. ఇతడు పాత మొబైల్ ఫోన్లకు ప్లాస్టిక్ సామాన్లు ఇస్తామంటూ ఊరూరా తిరుగుతుంటాడని, పాతవి పాడైపోయిన మొబైల్స్ తీసుకొని ప్లాస్టిక్ సామాన్లు ఇస్తుంటాడని తెలిపారు. ఈ మొబైల్స్ ని బీహార్ కు తీసుకెళ్లి అక్కడ తన్వీర్, హలీం అనే ఇద్దరు సైబర్ నేరగాళ్లకు ఇస్తున్నట్లు తెలిపాడు. పట్టుబడిన అలీఖాన్ నుండి 150 పాత మొబైల్ ఫోన్లు, ప్లాస్టిక్ సామాన్లు, ఒక బైక్ ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. చూశారుగా, ఇక నుంచి పాత మొబైల్ ఫోన్లు అమ్మే ముందు జర జాగ్రత్త.